హాయ్ హలో నమస్తే, welcome back my channel. గోరింటాకు పెట్టుకుంటున్నాను, ఆషాఢం కదా, ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే ఆడవాళ్ళకి మంచిది అంటారు కదా, అందుకని నేను కూర్చుని కూర్చున్నా షర్ట్ ఈ కుర్చీ మా విక్కిదంట, నేను కూర్చుంటున్నా, అందుకే అది నా చుట్టూ
ఒరే కుక్క పడుకుందిరా కుర్చీలా.
కానీ
నా చుట్టూ తిరుగుతుంది.
ఇక్కిదేం కాదు, మనం కూర్చున్నది కానీ కూర్చుంది అది కొంచెం పడుకుంది.
చెప్పు.
అయితే గోరింటాకు పెట్టుకుంటున్నాను, ఎలా పండిద్దో కూడా వీడియో మీకు పెట్టుకునే వీడియో పెట్టుకునేది చూడండి. పెట్టుకున్న తర్వాత నైట్ అంతా పెట్టుకున్న తర్వాత తెల్లారి పొద్దున ఎంత బాగా పండిందో అనేది కూడా చూడండి. మీరు ఏమంటారు చూడండి, ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు, పండగపోతే మంచి మొగుడు వస్తాడు అంటారు కదా.
ఆ ఛాన్స్ అయిపోయింది ఆల్రెడీ.
ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు కూడా ఎర్రగా పండితే దానికి ఏమొస్తారో కామెంట్ చేసేయండి, సరేనా. ఇప్పుడు పెట్టుకునే చూపిస్తూ పెట్టుకుంటా చూడండి
ఎర్ర వాతలు పడతాయి.
అది
ఈ విధంగా.
పోతుంది.
ఇప్పుడు గోరింటాకంత మంచిగా ఈ కోను అవి ఇవి అంటారు కదా, అవన్నీ వేస్ట్ అండి. ఈ ఆకు పెట్టుకుంటే అసలు ఎర్రగా పండిద్ది, మనకి చలవ వేడి అనేది తగ్గిస్తుంది.
గేట్ వేసుకుంది అలా పోదా.
ఈ కోనుకి మన గోరింటాకి చాలా డిఫరెంట్ ఉండిద్ది, లుక్ కూడా బాగుండిద్ది.
దా కుర్చీ చేస్తారండి.
ఇది పెట్టుకుంటే పూర్తిగా కోనంతా గోరింటాకు అంతా ఒక నెల రోజుల తర్వాత అయినా సరే లైట్గా కనపడిద్ది.
చేయి మీద చూపి,
అదే కోన్ అయితే ఏమైందంటే ఈ చర్మం అనేది పొట్లు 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 వేసి వచ్చిద్ది. కోనికి గోరింటాకి అదే చాలా తేడా ఉండిద్ది.
రా ఇందమ్మ
చేయి కట్ చూపి
డిజైన్ గిజైన్ ఏం లేకున్నా కూడా డిజైన్ గిజైన్ ఏం లేకున్నా కూడా ఇలా రౌండ్గా పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉండిద్ది.
రారా పడక ఎక్కువ పెట్టు.
నువ్వు పెట్టుకునే చూపి వాళ్ళకి.
చూపిస్తుంది
ఫోన్ ఇట్లా వస్తుంది, ఇట్లా నువ్వు మాట్లాడేటప్పుడు అది పెట్టుకుంటా. ఫోన్ అటు చూపి,
దగ్గర కంట పెట్టు ఫోను.
చేయి చేయి చూపి.
పడక ఎక్కు.
అయితే కోనుకి మనకి చాలా గోరింటాకి కోనికి చాలా డిఫరెంట్ ఉండిద్ది. ఈ కోన్ అనేది డిజైన్ పెట్టుకుంటామనే కానీ లుక్ ఆ కొద్ది ఒక రెండు రోజులే వచ్చిద్ది, తర్వాత మొత్తం పొట్లిపోయి మొత్తం ఎట్లనో గలీజ్గా ఉండిద్ది.
నీళ్ళ
ఈ గోరింటాకు అలా కాదు, ఖచ్చితంగా పదిహేను రోజులు.
ఇంకా దీనిలో ఇంకా
ఆడవాళ్ళు అయితే బట్టలు ఉతుక్కోకుండా బాసనలు తోముకోకుండా ఉన్న వాళ్ళు అయితే ఇంకా నెల రోజులు ఖచ్చితంగా అట్నే కనపడిద్ది. బట్టలు బాసనలు ఉతుక్కున్న వాళ్ళకైతేనేమో పదిహేను రోజులు మాత్రం అదే లుక్ ఉండిద్ది. కొంచెం కొంచెం షేడ్ అవుతుంటుంది కలర్, కానీ పెట్టిన ఒక ఐదారు రోజులు మాత్రం భలే లుక్ ఉండిద్ది. రేపు పొద్దున్న చూపిస్తాను మీకు ఎంత లుక్ వచ్చిద్దో. కోనికి గోరింటాకి చాలా డిఫరెంట్ ఉండిద్ది.
మాట్లా
కొద్దిగా జోరైంది, కొంచెం గట్టిగా అంటే బాగుండు. ఇంతవరకు ఇది కంప్లీట్ అయింది, కొద్దిగా ఇది ఉంది.
ఇప్పుడు మొత్తం ఇలా పూర్తిగా రౌండ్ చేయి చుట్టూ మధ్యలో రౌండ్గా పెట్టేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే కింద ఇంకా రౌండ్గా ఒక గీత మాదిరిగా పెట్టుకోవడానికి ఇలా ఒక అగ్గిపుల్ల తీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. సన్నగా ఒక రౌండ్ చేసుకోవాలి, అదొక డిజైన్ మాదిరిగా ఉండిద్ది. అలా అగ్గిపుల్లతో పెట్టుకోవడం కష్టమే, కానీ పెట్టుకున్న తర్వాత మాత్రం డిజైన్ మాత్రం లుక్ మాత్రం చాలా సూపర్గా వచ్చిద్ది. నిదానంగా పెట్టుకోవాలి, కొంచెం కష్టం పెట్టుకోవడము అగ్గిపుల్లతోటి. కొంచెం ఓపిక తెచ్చుకొని పెట్టుకుంటే చేతికి మాత్రం సూపర్ లుక్ వచ్చిద్ది అనమాట. ప్లెయిన్గా కాకుండా అదొక డిజైన్ మాదిరిగా వచ్చిద్ది అనమాట. చూడండి, ఆ విధంగా నిమ్మలంగా అనమాట ఓపికతోటి అగ్గిపుల్లతోటి ఈ విధంగా పెట్టుకుంటే రౌండ్ ఆఫ్ అనేది వచ్చిద్ది. పూర్తిగా పెట్టుకున్నాక లుక్ ఎలా ఉండిద్దో మీరే చెప్తారు చూడండి.
నాకెళ్ళి చూపి. పెన్ను తోటి అంత దగ్గర పెట్టుకుంటాను నేను. పెన్ను తోటి డిజైన్ వేసుకొని కూడా ఇట్లా అగ్గి పుల్లతో పెట్టుకోవచ్చు డిజైన్ మీద.
అనుకున్నాడు.
ఆన్ చేసినా
ఉమ్.
చూడండి, ఇది అగ్గిపుల్లతోటి ఇట్లా డిజైన్ పూర్తిగా పెట్టుకున్నా కదా చూడండి ఈ విధంగా. ఇది ఒక్క ఏలుగు పెట్టేస్తే ఇది కూడా అయిపోయింది. చెప్పా కదా, పెన్నుతో కూడా మనం డిజైన్ వేసుకొని ఇలా అగ్గిపుల్లతో పెట్టుకుంటే డిజైన్ వచ్చేసింది. ఓపిక, మన ఓపికను బట్టి.
చూడు, ఏం చేస్తా పాత్ర
అది కాదు, ఇది బ్లాగ్. పురుగులు వస్తున్నాయి, పెండ పురుగులు అన్నీ ఇంట్లోకి.
ఏవి
అగో నీ వెనకాల పడ్డది.
వెళ్ళి
కూసో కూసో
చెప్పు, ఇంత జాగ్రత్త.
ఆ?
ఆగా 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 ఆగు, ఈడ వీడియో నడుస్తుంది, సర్లేగా నువ్వు నాకు తెలుసు కానీ మళ్ళీ చెప్తలే.
ఏందట
కానీ ఇక ఇంత ఇంత రావద్దు, కొంచెం కొంచెం తీసుకోవాలి.
లాగ్ ఇవన్నీ మాట్లాడుతున్నాక
ఏం కాదు,
ఆ చెయ్యి కదులుతా ఉంది.
బాబు ఏందట?
చెప్తా ఉంటావా? నేను ఏం చేస్తున్నా వీడియో తీస్తుంటే ఊరికే
ఇవి బాగుంటది.
లైవ్ లైవ్.
ఎట్లా నేర్చుకున్నావు, ఎట్లా వస్తాయి బాగా?
అయిపోయింది. ఇది కొంచెం నా ఫేస్ కూడా పెట్టు. ఇది ఎంత బాగా లుక్ ఇచ్చిద్దో రేపు పొద్దున్న చూడండి, సూపర్గా ఉండిద్ది. ఈ చేయి అయిపోయింది, ఈ చేయి అయిపోయింది. నేను చెప్తుంటే మీనాక్షి తిట్టుంది, మీనాక్షి అంత అలవాటు అవుతుందిలే. కానీ ఇది అయిపోయింది కదా క్లియర్గా. ఇప్పుడు ఈ చేతికి పెట్టుకుంటా చూడండి. ఈ చేతికి ఎలా పెట్టుకుంటా అనుకుంటున్నారా? మా వదిన పెడుతుంది.
మరి
మీద ఇంకా మా వదిందంట చూడండి, ఇది మా వదింది. అట్లా కనపడట్లే మీరు మంచిది అసలు.
ఎవరి బాబు?
హాయ్ హలో నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. నైట్ గోరింటాకు పెట్టుకున్నా కదా, ఇప్పుడు ఎలా పండిందో మీరు చూడండి, ఏ విధంగా పండిందో. బాగా ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు, పండకపోతే మంచి మొగుడు రాడు, అట్లా అట్లా ఏదేదో ఎన్నెన్నో ఎన్నెన్నో రకాలుగా అంటారు. నాకు ఎలా పండిందో మీకు చూపిస్తాను నేను, చూసేయండి దగ్గర ఎలా పండింది. బాగా పండిందా? అట్లా ఏం లేదండి, ఆకును బట్టి ఉండిద్ది. చాలామంది చాలా రకాలుగా అంటారు. మంచి బాగా పండితే, ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు, మామూలుగా పండితే నీకు మొగుడు మంచిగా రాడు, అట్లా ఇది అని అంటారు. ఆల్రెడీ పెళ్లి చేసుకొని పెళ్ళైన వాళ్ళకి, మొగుడున్న వాళ్ళకి ఎర్రగా పండితే మరి ఇంకా దాన్ని ఏమంటారు అంటే మంచి మొగుడు వచ్చాడని అర్థమా, లేకపోతే ఎట్లా అనేది మీరు చెప్పాలి. ఏం లేదండి, వేడిని మన బాడీలో హీట్ని బట్టి, మనకుండే వేడిని బట్టి రెడ్ అలా కొంతమందికి ఇంకా నల్లగా పండిద్ది. మళ్ళీ అందులోటి ఆకు ఆకు మనం గోరింటాకు ఆకుని బట్టి కూడా ఉండిద్ది. కొన్ని కొన్ని చెట్లు బాగా పండుతాయి, కొన్ని కొన్ని చెట్లు బాగా పండవు. మళ్ళీ అందులోటి మనము గోరింటాకులో కొంచెం నిమ్మకాయ రసం, కొద్దిగా పెరుగు, కొంచెం చింతపండు, అలా అవి అన్నీ మూడు రకాలు కొద్ది కొద్దిగా వేసి చూసిన కొద్ది కొద్దిగా వేసి మిక్సీ పట్టుకున్నాం అనుకో బాగా ఎర్రగా పండిద్దండి.
కోతి.
ఈ విధంగా పండిద్ది. ఎలా పండిందో చెప్పండి, ఓకేనా? ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి. అందరికీ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరికీ షేర్ చేయండి, ఓకేనా? Thank you for watching. కంపల్సరీగా వీడియో మాత్రం మర్చిపోవద్దు, కామెంట్స్ కూడా చేయండి, ఎలా పండింది అనేది కామెంట్స్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? మరి బాయ్ అందరికీ.